హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చాలా రోజులైంది నేను వీడియో అప్లోడ్ చేయక. అదేనండి, హెల్త్ ప్రాబ్లం వల్ల చేయలేదు. ఊరెళ్ళాము, అందుకని కూడా చేయలేదు. సో ఈరోజు ఊరెళ్ళి ఇప్పుడే వచ్చామండి. ఇదిగోండి, సింపుల్గా ఊరి నుంచి వచ్చిన తర్వాత నైట్ అనమాట. ఇప్పుడే వచ్చాము, ఒక హాఫ్ అన్ అవర్ అయింది వచ్చి. జస్ట్ సింపుల్గా, చాలా చాలా సింపుల్గా ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది సూజీ అనమాట. ఉప్మా కోసం చాలా సింపుల్గా ఉల్లిపాయ లేకుండా చేస్తున్నానండి. కరివేపాకు, ఉల్లిపాయలో ఉప్మాలో ఖచ్చితంగా ఇది అల్లం అయితే వేసుకోవాలి కదా. అల్లం ఇలా తరిగేసి పెట్టుకోండి, తురిమేసుకున్నా పర్వాలేదు. అంటే అందరికీ తెలుసు, ఉప్మా చేయడం తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు. ఎక్కడైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవడానికి ఉంటుందని చెప్పి చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే ట్రై చేయండి. ఉల్లిపాయ లేకపోయినా చాలా బాగుంటుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు, మీ కారం తగ్గట్టు పచ్చిమిరపకాయ ముక్కలు, జీడిపప్పు పెట్టుకున్నాను. ఇలాగా జీడిపప్పు ఒక మూడు నాలుగు జీడిపప్పులు కట్ చేసి పెట్టుకున్నా. అలాగే బాదాము బాదాము ఒక నాలుగు కట్ చేసుకుని పెట్టుకున్నా. కరివేపాకు, ఇది అల్లం ముక్కలు ఇవి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ గ్లాస్తో గ్లాసు చేస్తాను. రవ్వ తీసుకుని పెట్టుకున్నాను అనమాట. మనం స్టవ్ వెలిగించుకుందామండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ వర్షాలకి చల్లగా ఉండడం, ఇట్లా ఈ క్లైమేట్ వల్ల కొంచెం హెల్త్ ఇష్యూస్ చాలా వరకు చూస్తున్నాను. అందరికీ ఫీవరు, కోల్డ్, కాఫ్ ఎట్లా వస్తున్నాయి. ఇది బయట సిలిండర్ ఆపేసాను, ఆన్ చేస్తాను ఉండండి. పోపు దినుసులు సో సేఫ్టీ కోసం అని చెప్పి ఇది ఇక్కడ ఆపేస్తాను. ఇక్కడ ఆపేసినా కూడా బయట కూడా ఆపేస్తామండి. సిలిండర్ ఉంటుంది కదా, బయట నుంచి కనెక్షన్, సిలిండర్లు బయట ఉన్నాయన్నమాట, అవి కూడా ఆపేసాం. అది నేను మర్చిపోయాను, ఇది ఆన్ చేశాను, అది కూడా ఆన్లో ఉందేమో అని అనుకుని ఓ టపా టపా కొట్టేస్తున్నాను, <laughs> అది ఎలగలేదు, ఇప్పుడు అయ్యింది. సరే, ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. జస్ట్ చాలా కొంచెం ఆయిల్ పెడతాను, ఎక్కువ ఏం లేదు, కొంచెమే. చూడండి, కొంచెం వేస్తాను. ఇంత సరిపోతే మళ్ళీ వేసుకుందాం, కానీ ఇంతకు మించి ఆయిల్ ఎక్కువ వేయను. కొంచెం ఆవాలు, మీకు కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకుని చేసుకోండి. నెయ్యితో చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ కొంచెం నాకు హెల్త్ ఇష్యూ వల్ల నెయ్యి వాడద్దని చెప్పాడు అనమాట డాక్టర్ దగ్గర చూపించుకుంటే. నాకు ఎలర్జీకి వాటికి నెయ్యి పాల పదార్థాలు ఏది తినద్దని చెప్పారనమాట. అందుకని నెయ్యి కూడా తినద్దన్నారు. సో నేను నెయ్యి వాడట్లేదు, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కాస్త ఆవాలు చిట్పట్లాడాలండి. ఇదిగోండి ఆవాలు అయితే ఆవాలు చిట్పట్లాడుతున్నాయి. ఇప్పుడు ఇదిగోండి మినపప్పు, శనగపప్పు, ఇది కూడా వేయించేసుకోవాలి.
ఆయిల్ అంతా ఇక్కడికి వచ్చేసింది దీంట్లోకి. ఇదిగోండి, తక్కువ ఆయిల్తో చేసుకోవడం ఎలా, ఇదిగోండి ఇలా చూసుకుని తక్కువ ఆయిల్తో చేసుకునే వాళ్ళు చేసుకోండి. ఓ ఇంతంత ఆయిల్ అయితే పోయాల్సిన అవసరం అయితే లేదు. కానీ అన్ని తక్కువ తక్కువ ఆయిల్తో చేసుకుందాం ఫ్రెండ్స్. నేను మామూలుగానే తక్కువ ఆయిల్తో చేస్తాను, ఇంకా మరీ ఇంకా తగ్గిద్దామని అనుకుంటున్నాను. ముందు శనగపప్పు వేసుకుని వేయించుకోవాలి, తర్వాత మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. నేనైతే రెండు ఒకేసారి వేసేసాను. శనగపప్పు పెద్దపప్పు పెద్దపప్పు కదండి, అందుకని తొందరగా వేగదనమాట, అందుకని వేసేసుకోవాలి. సరేలేండి, ఇవాళ ఇవాళకి ఇలా కానిచ్చేద్దాం. ఇదిగోండి ఇవన్నీ వేద్దాం. జీడిపప్పులు, బాదం పప్పులు, అల్లము, పచ్చిమిర్చి, ఈ కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి ఒకసారి వేయించుకుందాం. అలాగే చూస్తూ ఉండండి, నేను ఎంత ఆయిల్ వేసాను అనేది మీకే అర్థమైపోతుంది. చూడండి, ఆయిల్ ఏం కనిపించట్లే కదా, అస్సలు ఆయిలే లేదు ఇందులో. <laughs> ఇలా ఆయిల్ తక్కువ చేసే వేసి చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుందండి. ఇలా చేసుకుని చేసుకోండి. కాస్త ఎక్కువ, మరి కాస్త ఎక్కువ తినేవాళ్ళు, చిన్నపిల్లలు లాంటి వాళ్ళకి కొంచెం ఆయిల్ పెడితే బాగుంటుంది అనుకునే వాళ్ళకి కొంచెం ఎక్కువ వేసుకుని చేసుకోండి. కమ్మటి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకునే వాళ్ళు ఇందులో వేసేసుకుని వేయించేసుకోండి. ఉల్లిపాయలు ఉప్మాలో ఉల్లిపాయలు వేసుకుని చేసుకుంటారు కదా, ఉల్లిపాయలు టమాటాలు అలా వేసుకునే వాళ్ళు ఇందులో వేసుకుని చేసుకోండి. నేను జస్ట్ అయితే ప్లెయిన్గానే చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇట్లా చేసేసుకుంటున్నాను అనమాట. ఇదే దీంట్లో నేను రవ్వ కూడా వేసేస్తున్నానండి. రవ్వ కొంచెం వేపిద్దాం. ఇట్లా కొంచెం కమ్మని వాసన వాసన వచ్చేంత వరకు రవ్వ వేపుకోండి. ఇదేనండి ఉప్మా ప్రీమిక్స్ అంటే. ఇలా చేసుకుని మనం ఉప్పు కూడా వేసేసుకుని స్టోర్ చేసేసుకుంటే ఇప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు పెట్టుకుని చేసేసుకోవడమే. కాకపోతే ఈ పచ్చిమిరపకాయలు అవి కూడా కడిగేసుకుని బాగా ఆరబెట్టుకోవాలి. బాగా కొంచెం మరి కాస్త ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. బాగాను పచ్చి లేకుండా కొంచెం ఎక్కువ ఎక్కువ వేయించుకోవాలి. ఈ ఈ కరివేపాకు కూడా ఇట్లా ముట్టుకుంటే క్రిస్పీగా రావాలన్నమాట. క్రిస్పీగా వచ్చినప్పుడు మీకు కొంచెం కొన్ని రోజులు నిలవ ఉంటుంది. ఒక నాలుగైదు రోజులకి అంత ఎక్కువ క్రిస్పీగా లేకపోయినా పర్లేదులేండి, కానీ మనం ఒక నెల రోజులు బయట నిలవ నిలవ పెట్టుకోవాలనుకుంటే కనుక కొంచెం మంచిగా పొడి పొడిగా చేసేసుకుని ఆరబెట్టుకోవాలన్నమాట. అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ కూడా బాగా ఆరిన తర్వాత మరి కాస్త ఆయిల్ వేసి మంచిగా వేపుకోవాలన్నమాట. కొంచెం బాగా క్రిస్పీగా వేయించుకోవాలి. అప్పుడు మీకు ఒక టూ త్రీ మంత్స్ ఉన్నా కూడా బయట ఉన్నా కూడా పాడైపోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక నాలుగు నాలుగు నాలుగైదు నెలలు ఉంటుంది అనుకోండి.
కొంచెం మంట ఫ్లేమ్ అయితే పెట్టేద్దాం, హై ఫ్లేమ్ పెట్టాను. రవ్వ అయితే మంచి వాసన వచ్చిందండి, కమ్మటి వాసన వచ్చింది. చూసారా, ఇందులో వేసుకుందాం మనం. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఈ గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ తోటి ఒక ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి. అంటే మీకు తినేదాన్ని బట్టి పలచగా తింటారో కొంచెం గట్టిగా తింటారో దాన్ని బట్టి చూసుకుని చేసుకోండి. పలచగా కావాలంటే కనుక ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పోసుకోవచ్చు. సమంగా ఉండాలంటే కనుక ఇలా ఒక మూడు గ్లాసులు పోసుకుని ఒక గ్లాస్ ఒక గ్లాసు రవ్వకి ఒక మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలన్నమాట. నీళ్లు పోసేసుకుని తెల్లనివ్వాలి. దీనికి సరిపడా మనం ఉప్పు వేసుకుందాం. చాలు, సరిపోతుంది. ఆయిల్ ఇంక తీసేద్దాం ఫ్రెండ్స్, ఆయిల్ అవసరం లేదు ఇంక నాకైతే కనుక. ఉప్మా ఉడికిన తర్వాత పైన కొంతమంది వేసుకుంటారు ఆయిల్, అలా మీకు నచ్చినట్లయితే వేసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం వాటర్ చెక్ చేసుకుంటాను, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటాను. ఓ సరిపోయిందండి, బాగుంది, మరుగుతూ ఉంటుంది. ఇదిగోండి నీళ్ళైతే బాగా తెరులుతున్నాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఒక నిమ్మకాయని రెండు ముక్కల కింద చేశాను, హాఫ్ చేసుకున్నాను. దీన్ని ఇందులో పిండేద్దాం. ఇంకొకటి మొత్తం ఒక ఒక లెమన్ దీంట్లో పిండేసుకుంటున్నా. ఇప్పుడు కావాలంటే కొద్దిగా సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఇంకేం చేయను, సరిపోతుంది. నాకు ముందు కూడా సరిపోయింది, ఇంకా సాల్ట్ తక్కువ తినాలనే డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని తక్కువ తక్కువ వేసుకుంటా. ఇదిగోండి ఇది దీంట్లో వేసేసి కలిపేసుకోండి, మేము తగ్గించేసుకుని. ఇంతేనండి, చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకునే ఉప్మా అనమాట, నిమ్మకాయ ఉప్మా. చూసారా ఎంత అయిపోయిందో. ఇప్పుడు మీరు కొంచెం పైన నెయ్యి వేసుకోండి. ఆయిల్ వేసుకునే వాళ్ళు ఆయిల్ వేసుకోండి, నెయ్యి వేసుకోవాలనుకునే వాళ్ళు నెయ్యి వేసుకోండి. నేనైతే ఇంకేది వేయను, సరిపోతుంది ఇలా నాకు. ఉప్మా కూడా ఇంతలా చెప్పాలా అని మాత్రం అనుకోకండి, తెలియని వాళ్ళకి ఇది కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా, అందుకని ఈజీగా ఎలా చేయాలనేది తెలుసుకోవాలని ఉంటుంది కదా. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇవన్నీ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అవి లేకపోయినా కూడా చాలా ఈజీగా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చు. ఒక ఖచ్చితంగా అల్లము, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఉంటే చాలండి. ఇవేం లేకపోయినా పర్వాలేదు, వాటితో కూడా మనం మంచిగా ఉప్మా చేసుకోవచ్చు. అన్నట్టు ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, మీరు వేరుశనగ గుళ్ళు కావాల్సిన వాళ్ళు వేరుశనగ గుళ్ళు తినేవాళ్ళు అవి వేసుకోండి. నేను చెప్పాను కదా కొన్ని కొన్ని పదార్థాలు నాకు కొంచెం ఎలర్జీ ఐటమ్స్ అన్నీ కొంచెం డాక్టర్కి నేను టెస్ట్ చేయించుకుని వచ్చాను, అవన్నీ తినొద్దని చెప్పారు. సో ఆయన చెప్పినట్టు నేను పాటించాలి కాబట్టి కొంచెం పల్లీలు కొన్ని కొన్ని వాటికి నేను కొంచెం వేయడం మానేస్తాను. మీకు నచ్చినట్లయితే వేసుకుని చేసుకోండి. పల్లీలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ ఇది చూసారా, ఈ స్టేజ్లో మనం ఆపేద్దాం. ఇప్పుడు ఇంకా గట్టి పడిపోతుంది. ఇంకా ఈ స్టేజ్ చూడండి, ఉప్మా రెడీ అయిపోయింది చక్కగాను. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా తక్కువ అంటే తక్కువ ఆయిల్ తోటి మన ఉప్మా రెడీ అయిపోయింది. చూసారా ఎంత రుచిగా ఉంటుందో ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంతేనండి, వేడివేడిగా తినేస్తే బాగుంటుంది. కాస్త చల్లగా అయిపోతే మళ్ళీ గట్టిగా అయిపోతుంది అనమాట. మేము ఇంక వేడివేడిగా లాగించేస్తాము. చిన్న వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి హైప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends.
ఇదిగోండి, వేడి వేడిగా ఉప్మా తింటే ఎంత బాగుంటుందో ఇలా.